అందరికీ షలోం. ప్రార్థన. జయించువానికి నా ఎలోహిం ఆలయంలో ఒక స్తంభముగా చేసేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. జయించువారు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. జయించువానికి నా ఎలోహిం పేరును, పరలోకములో నా యొద్ద నుండి దిగువచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. జయించువానికి నాతో కూడా సింహాసనమందు కూర్చుండనిచ్చెదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. ఉదయకాల సమయమున నీతో మాట్లాడగలిగే సమయము మాకు అనుగ్రహించి తండ్రి, నీవు మాట్లాడిన మాటలను మేము మా యొక్క ప్రవర్తనను మార్చుకోవడానికి, ఆలోచనలను సరిదిద్దుకోవడానికి, నీ వైపు మా యొక్క మనసును నిమగ్నులై ఉంచుకోవడానికి మీరు ఎంతో కృపను, సహాయమును మాకు అనుగ్రహించిన తండ్రి మీకు స్తోత్రం. తండ్రి, ఆ విధంగా మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, ఆయత్తపరచుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా మనను మా రక్షకుడు మోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, యెషువ నన్ను ముట్టినందున, యెషువ నన్ను ముట్టినందున. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యెషువా వచ్చినందున, నాలో యెషువా వచ్చినందున. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 9వ వచనము నుంచి ధ్యానించుకుంటూ ఉన్నాం. పంట చేని పైన కొడవలి వేసిన మొదటి దినము మొదలు 7 వారములు లెక్కించి వారముల పండుగను ఆచరించాలి. ఈ వారముల పండుగలో చేతనైనంత స్వేచ్ఛార్పణను సిద్ధపరిచే వారముగా మనం ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ పండగలో మనుమలు, మనుమరాలు, భార్య, భర్త, కొడుకులు, కూతుళ్ళు, విధవరాండ్రు, అనాథలు, లేవీయులు ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగలో ఎలోహిం వారి సన్నిధిలో భోజనం చేసి సంతోషం చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఐగుప్తు సంగతిని జ్ఞాపకం చేసుకొని ఈ కట్టడలన్నీ ఆచరించాలి. ఐగుప్తులో మీరు ఏ విధంగా బానిసత్వంగా కలిగి ఉన్నారో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ కట్టడను ఆచరించాలని జ్ఞాపకం చేస్తున్నాడు. కళ్ళములో ధాన్యమును సమకూర్చున్నప్పుడు పర్ణశాలల పండుగను 7 దినములు అందరితో ఆచరించాలి. ఇక్కడేమో పంట కోసే టైంలో మనము వారముల పండుగను ఆచరిస్తే, ఇక్కడ కళ్ళములోని ధాన్యమును సమకూర్చేటప్పుడు ఈ యొక్క పర్ణశాల పండుగ ఆచరించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇది కూడా విధవరాండ్రు, పరదేశులు, అనాథలు, తల్లిదండ్రులు లేనివారు అందరితో కలిసి, లేవీలు అందరితో కలిసి ఎలోహిం వారి సన్నిధిలో భోజనము తిని తృప్తి పొంది సంతోషపరచబడాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఏటేటా 3 మారులు, ఏటేటా 3 సార్లు కంపల్సరీగా ఆయన సన్నిధానానికి రావాలని. ఆ 3 పండుగలు ఏంటంట, ఒకటి పొంగని రొట్టెల పండుగ, వారముల పండగ, పర్ణశాలల పండుగ. ఈ పండుగలు కంపల్సరీగా మనందరము కూడా ఆచరించాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలి. మీకు ఇయ్యబడిన దీవెన చొప్పున శక్తి కొలది ఎలోహిం వారికి తీసుకొని రావాలి. అలాగనే మగవారందరూ కూడా ఈ పండుగలలో ఎలోహిం సన్నిధానాన్ని కనబడాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ అధ్యాయములో న్యాయాధిపతులను మరియు నాయకులను మీరే ఏర్పాటు చేయాలని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలా ఏర్పాటు చేసుకున్న వారు ఎవరు? న్యాయాధిపతులు, నాయకులు. అక్కడ ఉన్నటువంటి జనానికి న్యాయమును బట్టి తీర్పు తీర్చేవారిగా ఉండాలి. పక్షపాతం చూపించకూడదు, లంచము పుచ్చుకోకూడదు. లంచము జ్ఞానుల కన్నులకు గ్రుడ్డితనమును, మరి నీతిమంతుల మాటలకు అపార్థము కలుగజేస్తుందని హషేం వారికి ఈ దినమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకోవాలంటే నీతిని న్యాయముని అనుసరించాలి. బలిపీఠము దగ్గర ఏ విధమైనటువంటి వృక్షమును నాటకూడదని కూడా ఈ దినమున జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మనము ఆయన ద్వారా మనము విమోచింపబడి ఆయన ద్వారా మనం ఆశీర్వాదం పొందుకునవాలంటే మనము ఆయన చెప్పిన ఆజ్ఞలను, కట్టడలను మనము అనుసరించి నడవాలని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆమేన్.